నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్, అలాగే జమాలజిస్ట్ thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. thanushka గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, బంగారం గురించి పలు రకాలుగా నేను కూడా చాలా సందర్భాల్లో అడగడం జరిగింది. బంగారం కొనుక్కునే విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఆ మాక్సిమం మనం చూస్తే బంగారం ఖచ్చితంగా ఆసరా అవుతుంది మనకి.
అవును.
ఏదైనా కష్టం వచ్చినప్పుడు టక్కన బంగారం పెట్టుకుంటాము, డబ్బులు తెచ్చుకుంటాము, ఆ కష్టం నుంచి బయటపడతాం.
అవును. అవును.
డెఫినెట్ గా ఒక ఎసెట్ బంగారం అంటే.
అవును. హ్మ్.
సో బంగారం మరి అలా పెట్టిన బంగారం రావట్లేదు బయటికి అని చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
అసలు ఆ కొన్ని కొన్ని అయితే కొన్ని చూస్తూ ఉంటాం, మీరు ఏమి అక్కర్లేదు, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాం, మీ బంగారం మాకు ఇచ్చేయండి అని కొంతమంది అనటం.
అవును. నిజం అది.
అరే ఆ బాబు డబ్బులు కాదు, ఎమోషన్ ఉంటుంది ఆ బంగారంతో కదా, ఎమోషనల్ గా ఫీల్ అవుతాం బంగారం అంటే.
<laughs> కరెక్టే.
అలాగే అసలు కొన్నే కొనలేకపోతున్నామండి అని, పోయింది బంగారం అని, అంటే పాతది ఏదైనా బంగారం పోయిందంటే బాధ అనిపిస్తుంది.
హ్మ్. అవును.
ఇట్లా బంగారం చుట్టూ రకరకాల ప్రశ్నలు ఉన్నాయి మేడం. వీటన్నిటికీ ఒక్కసారి మీ ద్వారా ఏదైనా ఆన్సర్.
అంటే ఇప్పుడు బంగారం అంటే ఎంత ఇష్టం తెలుసా జనులకైతే.
అవును.
అందుకే చిన్న పిల్లల్ని కూడా బంగారం అట్లానే పిలుస్తారు. అంటే వాళ్ళకంత ప్రేమ ఎక్కువ పిల్లల మీద కూడా.
<laughs>
సో, అయితే వాళ్ళకేమైతుందంటే ఏ వస్తువు నచ్చినా అది బంగారం అట్లా అంటారు కదా! జనరల్‌గానే వాళ్ళు. సో, అప్పుడు అఫెక్షన్‌గా పెట్టే పేరే బంగారం. అంటే ఆ బంగారానికి ఎంత విలువ ఉంటే దాన్ని మనం ఎక్కువ వాడుతూ ఉంటాం. అయితే జనరల్‌గా అందరూ చూడండి, కొంతమందులు పెట్టేసి అది రిమూవ్ చేయలేకుండా చాలా బాధపడే వాళ్ళని చూస్తున్నాం.
లోన్లో
అంటే నేను ఇష్టంతో కొనుక్కున్నాను. అది ఒక సెంటిమెంట్ నాకు. పెట్టిన తర్వాత నుంచి అస్సలు బాగలేదు ఇంట్లో. చాలా మందికి అదైతే బంగారం పెట్టేస్తే అప్పట్లో నుంచి కలిసి రావు.
అవునా? అయ్యో,
అది. ఎందుకంటే హ్మ్, అది ఒక లక్ష్మి కటాక్షం.
అంతే కదా.
లక్ష్మీదేవికి సంబంధించింది. కొంచెం సెంటిమెంట్ అస్సలు పెట్టనే పెట్టరు. పెడితే అంత తొందరగా వాళ్ళకి ఏది సెట్ అవ్వదు. సో, అందుకే ఏమైతుందంటే మాక్సిమం అవాయిడ్ చేయమని చెప్పి చెప్తాం పెట్టడం. కానీ కొన్ని సమస్యలు అంటే కొన్ని సమస్యలు ఎక్కువైనప్పుడు పెట్టవలసిన పరిస్థితి వస్తుంది.
అవును అవును
కానీ అది పెట్టిన తర్వాత రిమూవ్ చేయలేదు. అంటే ఇన్‌కమ్ లేకుండా ఆగిపోతుంది. సో, దీనివల్ల బాధపడే వాళ్ళు ఉంటారు. అయితే కొన్ని మందిలో ఏందంటే కొనుక్కోవడానికే బాధపడే వాళ్ళు ఉంటారు. అంటే డబ్బులు ఉన్నా కూడా కొనలేకుండా పోతున్నాం.
అవును.
ఏదో ఒక ఖర్చు వస్తుంది, ఇట్లా అయిపోతుంది. కానీ ఇష్టం అంటే బంగారం అంటే కొనలేకుండా పోతున్నాం. బట్ ఇవన్నిటికీ ఆకర్షణ చేసే శక్తి ఒకటి ఉంది. అది ఏందంటే స్వర్ణ ఆకర్షణ భైరవమూర్తి పూజ.
ఓకే.
ఆయన సంబంధించిన పూజ ఉంటుంది. స్వర్ణ ఆకర్షణ భైరవమూర్తిది ఏందంటే ఒక యంత్రం. సో, స్వర్ణ ఆకర్షణ యంత్రంనే చెప్తారు ఆయనది.
దొరుకుతుందా అండి?
అది పూజలు ఏందంటే చాలా దానికొచ్చి ఆహ్, ప్రాణ ప్రతిష్ఠ చేసినది యంత్రందా చేసుకోవాలి.
చేసింది తీసు అప్పుడే అది పనిచేస్తుంది.
అవును.
మీరు ఇస్తారా?
ఆ! మేమిస్తాం.
మీరు ఇస్తారు.
ఆ! ఎందుకంటే అది వచ్చి ప్రాణ ప్రతిష్ఠ ఒక యంత్రం ఉంది. ఆ యంత్రానికి బలం ఎప్పుడొస్తుంది అంటే దానికి కొన్ని మంత్రాలు, ఆ మంత్రాలు, దాంట్లో ఉన్న అక్షరాలు, ఆ పూజలు చేసినప్పుడు దా దానికి పవర్ ఉంటుంది. మామూలుగా యంత్రాలు అన్ని దానికి ఫలితం రాదు. దానికి ప్రాణ ప్రతిష్ఠ అని ఉంటది. సో, కొన్ని మంత్రాలతోనే దాన్ని వశ్యం చేసి ఆ యంత్రానికి పవర్ తెప్పిస్తారు. సో, అప్పుడు ఏమైతదో అవును.
అప్పుడు దాన్ని పూజించుకోవాలి.
అందుకే మనం చెప్తాం మంత్రము, యంత్రం పని చేయడం కూడా మంత్రం వల్లద.
ఓకే.
సో, అప్పుడు మనకి దానికి సంబంధించిన మంత్రాలుంటది. ఇప్పుడు ఒక జాతకానికి వాళ్ళు ఒక దగ్గర గోల్డ్ జ్యువెల్స్ అంతా పెట్టేశారు. సో, అది తీసుకురా రిమూవ్ చేయలేకుండా బాధపడుతున్నారు.
యా.
బట్ మనం ఏం చేయాలి అంటే ఆహ్, అప్పుడు దీనికి సంబంధించిన ఆ యంత్రము వాళ్ళ జాతక రీతిగా కొన్ని పూజలు ఉంటది. ఇవి చేసుకున్న తర్వాత తప్పకుండా వాళ్ళకి అది రిటర్న్ వస్తది. అయితే కొంతమంది కొనుక్కోవాలని అనుకున్న వాళ్ళు కూడా ఇంత ముందుగా మనం వచ్చి డైరెక్ట్ విజయవాడ వెళ్ళినప్పుడు ఒక క్లయింట్, మేడం అసలు మా పాపకు పెళ్లి అవపోతుంది. సో, ఆ ఏజ్ ఉంది. ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ అయిపోయింది. కానీ ఎంతో కష్టపడుతున్నాము. అన్ని ఆస్తులు ఉంది కానీ బంగారం కొనలేకుండా పోతున్నాము.
అవునా?
ఆ! అట్లా అని చెప్పి
అసలు బంగారం కొనుక్కోలేని పరిస్థితి ఉంటుందా డబ్బులున్నా కూడా?
కొంతమందిలకొస్తది. ఆ! అవును.
అయ్యో అయ్యో.
ఆమె చాలా బాధపడతా ఉండేది. ఎంత చెప్పినా మా హస్బెండ్ ఏదో బిజినెస్ మీదనో, లేదు ప్రాపర్టీ మీదనో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు కానీ, బంగారం కొనాలి ఆయనకు థాటే రావట్లేదు.
ఓ
మా అమ్మాయికి పెళ్లి చేయాలి కదా! ఇంకా వన్ ఇయర్‌లో చేయాలి. అయితే ఏం చేస్తే బావుంటుందంటే, మన దగ్గర ఈ స్వర్ణ ఆకర్షణ పూజ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత అసలు చెప్పాలంటే ఒక ఆహ్, వన్ ఫిఫ్టీ తులం కొన్నారు. <laughs> ఈరోజు మంచి పొజిషన్‌లో ఉన్నారు తెలుసా?
<laughs> అమ్మ బాబోయ్, అద్భుతం, అమేజింగ్.
మంచిగా పెళ్లి సంబంధం ఫిక్స్ అయింది. బాగా అయిపోయారు. మంచిగా అయ్యారు. అంటే అది కొనాలన్నా కూడా కొనలేకుండా బాధపడుతున్నారు చూడండి.
కరెక్ట్ కరెక్ట్.
ఇలాంటి చాలా మందిలో ఉంటారు.
ఇంట్లో వాళ్ళు ఒప్పుకోక.
అవును. ఇదే కొన్ని క్లయింట్స్ చూడండి, అసలు చాలా రుణ బాధల గురించి ఆహ్, వాళ్ళు ఆ బంగారం పెట్టేసి ఇట్లా కష్టపడిన వాళ్ళకి కూడా మనం రెమెడీ ఇచ్చున్నాము. సో, ఈ ఆకర్షణ అంటే స్వర్ణ ఆకర్షణ భైరవ పూజ చేయడం వల్ల తొందరగా వస్తది. అవి పెట్టిన బంగారము ఇంటికి తొందరగా వస్తది.
అద్భుతం.
ఆహ్, అది మంచిగా చేసుకోవచ్చు. దానికి పూజలు విధానాలంతా ఉంటుంది.
అన్న తీసుకున్న తర్వాత, యంత్రం తీసుకున్న తర్వాత చేసుకోవాల్సి
అది చేయాలి. హ్మ్. దానికి సంబంధించిన మంత్రం ఉంటుంది.
ఆ మంత్రం కూడా చెప్తారు.
అవును.
ఈ యంత్రం అంటే కొనుక్కునే పరిస్థితి ఉంటుందా?
చెప్తారు అప్పుడు. హ్మ్.
అంటే అఫోర్డబుల్ గా ఉంటుందా? ఎక్కువ కాస్ట్ ఉంటుందా?
ఆ! లేదు లే. ఇప్పుడు వాళ్ళ చక్రంలో వాళ్ళకి మేజర్‌గా ఏదన్నా వేరే దోషం ఉంటే దానికి రెమెడీ ఉంటుంది. మామూలుగా బంగారం వరకు చేసుకునే పూజలకు తక్కువనే ఉంటుంది.
తక్కువనే ఉంటుంది.
అవును.
అప్రాక్సిమేట్ గా చెప్పగలరా ఎంత ఉంటుందో యంత్రం?
అవును. అంటే మాక్సిమం ఏందంటే ఒక జాతకానికి దాని గురించి వరకు ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితది.
ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు అవుతుంది.
ఎందుకంటే వశ్యం చేస్తారు ఆ యంత్రానికి. లేకపోతే ఫలితం రాదు.
ఫలితం రాదు.
అందుకని. అది వశీకరణం చేసిదా పంపిస్తారు.
మరి ఈ యంత్ర పూజ చేసినప్పుడు పోయిన బంగారం కూడా వచ్చే పరిస్థితి ఉంటుందా?
వస్తది.
ఎన్నాళ్ల లోపు? ఇప్పుడు పోయి వన్ ఇయర్ అయిపోయిందండి అంటే దొరుకుతుందా?
ఆ! ఇప్పుడు ఏమైందంటే ఆహ్, ఇంత ముందుకు ఒక క్లయింట్ ఫాలో అయ్యిండ్రు. వాళ్ళు కూడా ఏమైంది పోయి ఇట్లా బంగారం పోయింది అని చెప్పి చెప్పిండ్రు. తర్వాత ఆహ్, ఒక పోలీస్ కేస్ ఒకటి ఒకరు పట్టిండ్రు. వేరే వాళ్ళు ఎవరో దొంగల్ని పడితే వీళ్ళ జ్యువెల్స్ కూడా అందులో కనిపించింది.
<chuckles> ఓ ఓకే.
అంటే వీళ్ళు ఆల్రెడీ కంప్లెయింట్ ఇచ్చున్నారు కదా! సో, అప్పుడు అది అయింది ఒక సిక్స్ మంత్ అట్లా ఆహ్, టైం పట్టింది.
ఎన్నాళ్ళు అయింది అలా? ఓకే.
ఆహ్, వచ్చింది.
అయినప్పటికీ దొరికింది బాబా.
అవును. ఎందుకంటే మన పూజలు అప్పుడే తీసుకోవడం స్టార్ట్ అయింది. ఆహ్, వెంటనే వచ్చింది కదా! కానీ వాళ్ళకి జ్యువెల్స్ పోయి సిక్స్ మంత్స్ పైన అయింది.
ఓకే,
కానీ మన పూజ మొదలుపెట్టిన కొన్ని రోజుల్లోనే వచ్చేసింది కదా!
రైట్, బ్యూటిఫుల్. కొంతమంది చెప్తూ ఉంటారండి, అస్తమాను పోతాయండి మా ఇంట్లో బంగారం, బంగారం అంటే ఉండదు, అది ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేడు అని సామెత.
అంతే. హ్మ్. అవును. హ్మ్. <laughs> కరెక్ట్.
మన ఇంట్లో వాళ్ళే తీసేస్తుంటే ఏం చేస్తాం, చెప్పలేము, ఏం చేస్తాం, అది అది ఎవ్వడికీ చెప్పుకోలేం, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది.
అవును. అవును. మళ్ళీ కంప్లెయింట్ ఇవ్వలేదు. భయ ఏం చేయలేదు. అవును. అవును.
మరి ఎట్లా అండి ఇట్లా ఒకవేళ పరిస్థితి ఉంటే అస్తమాను పోతుంది, ఇంట్లో వాళ్ళే ఇబ్బంది పెడుతున్నారు అంటే దానికి కూడా ఈ యంత్ర పూజ పనిచేస్తుంది.
అవును. ఆ! అదే ఏ ఇదే పూజ చేయవచ్చు. ఎందుకంటే మీరు చెప్పింది కరెక్టే. ఆహ్, ఒకసారి డైరెక్ట్ అపాయింట్‌మెంట్ మనం చూసినప్పుడు ఒక ఆమె ఏం చేసిండ్రు, వాళ్ళ జ్యువెల్స్ ఒక పది తులము గోల్డ్ మిస్ అయిందని చెప్పింది. ఆహ్, నేనేమన్నా అంటే ఇక్కడ జాతకం అది ప్రశ్న వేసినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పాపనే తీసేసింది అని చెప్పాను. అమ్మాయికొచ్చి ఏందంటే ట్వంటీ వన్ ఇయర్సో ఏమో అయితే.
అదే.
అయితే ఎందుకు తీసింది ఆమెకు అవసరం లేదు కదా! అని చెప్పిందామె. నేనన్నాను లేదు ఆమెనే తీసింది. కానీ అది తీసుకెళ్ళి వేరే వాళ్ళకిచ్చింది అంటే, అప్పుడు కొంచేపు తర్వాత ఆమె ఒప్పుకుంది. మీరు చెప్పింది కరెక్టే మేడం. మా ఇంట్లో ఎవ్వరు లేరు. మా పాపనే తీసిందనేది నిజము. అయితే ఇక్కడ మీరు ఎంత కరెక్ట్ కనిపెట్టి అవును అసలు ఛాలెంజ్‌గా చెప్తున్నారు అంటే, అమ్మాయి వచ్చి ఒక అబ్బాయిని ఇష్టపడుతుంది. సో, తనకు హెల్ప్ చేయడానికి తీసుకెళ్ళిందనమాట. ఎంత అడిగినా చెప్పట్లేదు ఆమె. కానీ ఇది కన్ఫర్మ్ చేసుకోవడానికి మన దగ్గర వచ్చిండ్రు.
ఓకే.
ఆ అమ్మాయి అసలు వాళ్ళ పాప పేరు చెప్పగానే ఇక్కడ కనిపెట్టినప్పుడు ఆ ప్రశ్న చక్రంలో వాళ్ళ పాపనే తీసిందని వచ్చింది.
బాబా మీకేం తెలీదు, వాళ్ళు ఎవరో తెలీదు, అయినప్పటికీ మీరు యా
సో, తర్వాత ఏమైందంటే ఆహ్, <chuckles> వాళ్ళెవరు తె అసలు వాళ్ళ అమ్మాయి తీసింది వచ్చేస్తుందక్కడ. ఆ చక్రంలో చూడంగానే షాక్ అయింది ఆమె. మీరెంత పర్ఫెక్ట్ చెప్పారు మేడం. మా ఇంట్లో ఎవ్వరు లేదు.
<chuckles>
సో, మా హస్బెండ్ కూడా బయట ఊర్లో ఉంటారు. మా పాపనే ఇంట్లో ఉంటుంది. ఇంటికొచ్చే వాళ్ళ సెవెన్ మీద నాకు డౌట్ అయితే లేదు. వాళ్ళకి తెలీదు కానీ. అయితే ఇవన్నీ మీరు చెప్పినది ప్రకారమే అమ్మాయి ఏ టైంలో అబ్బాయి ఇష్టపడిందో అక్కడ నుంచి అయితే మళ్ళీ ఇంకా జ్యువెల్స్ అంటే ఇట్లా తీయకుండా ఉండడానికి కూడా మనం చూసుకోవాలి కదా!
అవును, చూసుకోవాలి.
తర్వాత అబ్బాయినే ఇష్టపడి పెళ్లి చేసుకుందిప్పుడు.
అయ్యో ఓహో ఓకే.
<laughs> మ్యారేజ్ చేసుకొని ఓకే. లైఫ్ సెటిల్ అయిపోయారంతే. కానీ ఇవన్నీ కనిపెట్టవచ్చు.
కానీ యా
కానీ మనకు కావాల్సిందేందంటే అమ్మా ఇప్పుడు ఆహ్, ఎంతమందులు కష్టపడి వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా ఇట్లా బాధపడి ఒకరిని బాధపెట్టి తీసుకెళ్ళిపోతారు ఎలానో కానీ.
యా
అసలు మీరనేట్టుగా ఇంట్లో ఉన్న వాళ్ళే తీసుకెళ్తారు.
ఇంకా బాగుంది.
ఆ!
ఎట్లా సమస్యలు కూడా మీరు చెప్పినటువంటి యంత్ర పూజ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
అవును. చే తప్పకుండా. అవునమ్మా.
రైట్ అండి. అయితే ఈ బాధపడుతున్నాం బంగారానికి సంబంధించి
మంత్ర ఆ పూజ చేస్తే మంచిగా అయితది.
తప్పకుండా చాలా అద్భుతంగా వివరించారండి. కృతజ్ఞతలు. నమస్కారం.
నమస్కారం.